ఇది చెప్పగలిగినటువంటి సామర్థ్యం ఏ విధంగా మనకు లభిస్తుంది అని అనగా మాతృస్థానం ఇప్పుడు చెప్పారు గురోత్తములు. అయ్యా తల్లి బోధ అన్నారు. తల్లి బోధ అనగా మా అమ్మ చెప్పేది నాకు ఐదేళ్ల వయసులో, అది ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది. తల్లి చెప్పినటువంటి బోధ ఏమిటిదయ్యా అంటే, అమ్మా ఈ ముక్కోటి ఏకాదశి అనగా ఏంటిది, దీని చరితము ఏమిటిది, వైకుంఠ ఏకాదశి అని ఆ ఐదు ఆరేళ్ల వయసులో అడిగినప్పుడు మా తల్లిదండ్రులు చెప్పేవారు, నాయనా ముర అనేటటువంటి ఒక రాక్షసుడు లోకకంటకుడైనాడు. ఆ మురాసుని సంహరించేటందుకు దేవతలతో శక్యం కాలేదు. అటువంటి సమయంలో శ్రీమన్నారాయణుడు శంఖచక్ర ఆయుధాలను ధరించి ఆ మురాసురుని యుద్ధానికి ఆహ్వానించాడు. అటువంటి సమయంలో శ్రీమన్నారాయణుడికి మురాసురుడికి అనేక వస్త్రములు యుద్ధములు సంభవించినది, జరిగినది. కానీ నారాయణుల వారు ఆ మురాసురుని జయించలేకపోయాడు. అటువంటి సమయంలో బదరిగా ఆశ్రమం అనేటువంటి సమీపంలో ఉన్నటువంటి ఒక కొండ గుహలో నారాయణుడు పరిగెత్తుకుంటూ వెళ్ళి అక్కడ శయనించాడు. అంటే అలసట చెందినవాడై నిద్రించాడు నారాయణుడు. అదే అదను అనుకున్నాడు మురాసురుడు. ఆ నిద్రించుతున్నటువంటి నారాయణుడిని ఏ విధముగానైనను సంహరిద్దామని అక్కడికి ఆ గుహలోకి బయలుదేరి వెళ్ళినాడు. నారాయణుడు చూడబోతే ఆ యొక్క నిద్రావస్థలో మునిగిపోయినాడు. కాపాడేవారు ఎవరు లేరు నారాయణుడిని. అటువంటి సమయంలో ఆయుధమును ఎత్తబోయే సమయంలో మహా జగజ్జనని అంశ అయినటువంటి ప్రతి ఒక్కరూ జగజ్జనని అంశయే. జనని అంటే అమ్మ, శ్రీమన్నారాయణుడు కావచ్చు, లేక హరుడు కావచ్చు, హరి కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఆ జగన్మాత పెట్టినటువంటి భిక్షము అంటే తల్లి ప్రసాదించినటువంటి వరపుత్రులము. అప్పుడు ఆ సమయంలో ఒక అద్భుతమైనటువంటి ఆయుధములను ధరించి ఒక స్వరూపము ఉద్భవించినది. ఆమెయే ఏకానగా ఒకటి, దశమి అంటే పది, ఏకాదశి పది. అటువంటి ఆ సమయంలో ఉద్భవించినది మాత. ఆమె పేరు ఏకాదశి. ఎప్పుడైతే ఉద్భవించినదో ఆ మరుక్షణంలో ఆ మాత ఆ మురాసురుడిని తన ఎడమ పాదంతో ఒక తన్ను దన్ని కింద పడిపోయినాడు మురాసురుడు.
ఆ పడినటువంటి వాడిని అతి సునాయాసముగా సంహరించినది. నారాయణుడు అనేక సంవత్సరములు ప్రయత్నించిన చేతగానటువంటి నార ఆ మురాసురుడు క్షణకాలములో సంహరించినది ఆ ఉద్భవించినటువంటి దేవత. ఆమె పేరు ఏకాదశి. అప్పుడు నారాయణుడు స్వస్థతకు చెందినాడు. చెంది చూసేసరికి అక్కడ మురాసురుడు అంతమైనాడు. ఇక్కడ మాత స్థానంలో శ్రీ మహావిష్ణువు యొక్క అంశ కావచ్చు, ఆ జగజ్జనని మాత అంశ కావచ్చు ఎదురుగా ఉన్నది. ఎవరమ్మా తమరు అని అడిగినాడు నారాయణుడు. నేను తమరి యొక్క అంశం నుండి ఉద్భవించిన దానను అని అనగా ఆమెకు ఆ రోజు ఏకాదశి అనేటువంటి నామాన్ని ప్రసరింపజేసి, అమ్మా నీవు నన్ను కాపాడి ఈ యొక్క మురాసురుడు అనేటటువంటి ఘోరమైనటువంటి రాక్షసుని సంహరించినావు. కాన నీ నామోచ్చరణము తెలిసి తిథులలో అన్ని తిథుల కంటే కూడా సర్వశ్రేష్టమైనటువంటి తిథి ఏకాదశి. ఆ రోజున ఉపవాసం ఉండి శ్రీమన్నారాయణుడి యొక్క దివ్య కథాశ్రవణము అంటే పుణ్యకథాశ్రవణములను ఆలకించాలి. సాధు పురుషుల యొక్క సాంగత్యం చేసుకోవాలి. పుణ్యకథాశ్రవణములు అవి ఊరికేమొచ్చేటి కాదు. ఏ విధంగా వస్తాయంటే పెద్దలను ఆశ్రయించి, అయ్యా మాకు తెలియదు, అమ్మ మాకు తెలియదు, ఆ చరిత్రలు ఏ చరిత్రలు, ప్రహ్లాద, నారద, పరాశర, పుండరీక, వ్యాస, అంబరీష, శుక, శౌనక, దాల్బ, భీష్మ, రుక్మాంగద, అర్జున, వశిష్ఠ, విభీషణ పరమ భాగవతోత్తములున్నారు. భగవంతుని చరితముల కంటే భగవద్భక్తుని యొక్క చరితాలను ఆలకించాలి. ఎటువంటి తిథుల యందు ఏకాదశి, గీతా జయంతి, ఆ యొక్క మహాత్ములు పెద్దలు ఉన్నారు. శ్రీరామకృష్ణ పరమహంస, వివేకానందుడు, గాంధీజీ పరమాత్మ, రమణముని, భక్త పుండరీకుడు, గోపన, మలయాళ స్వామి, నన్నయ్య తిక్కనాది కవినాథులు, భాస్కర సోమనాథులు, చెన్నడు, ముక్కు తిమ్మన, జగ్గన మంత్రి, రామరాజ భూషోన్నతుడు, మహామహులు పుట్టినటువంటి ఈ పుణ్యభూమిలో వారి చరితములను మనం తెలుసుకోవాలి పెద్దల దగ్గరికి వెళ్ళి. అప్పుడు ఈ జన్మకు సార్థకము వస్తుందని మా అమ్మ చెప్పేది. ఆమెకు మా తండ్రి గారు తెలియజేసేవారు.
ఈ చరిత్రలను ఏ విధంగా తెలియజేసేవాళ్ళు అంటే, ఎప్పుడు హరినామస్మరణ కేవలము పని పనిబాటలు చేసుకునే వాళ్ళు, వ్యవసాయ కుటుంబము అయినప్పటికీ హరినామస్మరణను మాత్రము ఏ క్షణంలో మరువరు మా తల్లిదండ్రులు. వారు పెట్టినటువంటి భిక్షము, ఈ యొక్క చరితాలు చెప్పగలిగేటటువంటి శక్తి పిల్లలకు ఎక్కడి నుంచో రాదు. ఈరోజు ఐఏఎస్లు, ఐపీఎస్లు ఎన్నో జాబ్స్, ఎన్నో ఉద్యోగాలు చేస్తున్నారు. కానీ చదువులలోని మర్మము తెలుసుకోలేకుండా ఉన్నారు పిల్లలు. చదువులలోని మర్మం అనగా ఏంటిది? ఈ జన్మ వచ్చింది ఎందుకు, దేనికోసము జన్మ వచ్చింది, మానవ జన్మ, ఇది మరల ఏమైపోతుంది తెలుసుకోవడం లేదు. తెలుసుకోవాలంటే అలనాడు ప్రహ్లాదుడు చెప్పినాడు ఆ యొక్క బాలకులందరికీ. ఏం చెప్పినాడు ప్రహ్లాదుల వారు? నారాయణ మంత్రం పట్టుకో, నారాయణ హరినామ స్మరణ చేసుకో అని ఆ యొక్క పిల్లలందరికీ చెప్పేశాడు. వాళ్ళు మారిన వాళ్ళందరూ కూడా ముక్తి నొందినారు. మారినటువంటి వాళ్ళు ఆ యొక్క రాక్షస జాతిలోనే పుట్టడము గిట్టడము, పుట్టడము గిట్టడము, ఈ బంధాలలో తగులుకుంటుంది. కానీ తెలివి ఇప్పుడు నేటి విద్య మొత్తము తెలివితేటలను పెంచుతుంది, గుణము లేదు. పెద్దలు చెప్పారు, తల్లిదండ్రుల యొక్క పాదపద్మముల కిందనే ఉంటుంది స్వర్గం అంటే ఎక్కడో లేదు, కాశీ ప్రయాగాది పుణ్యక్షేత్రాలలో లేదు. వాస్తవంగా అమ్మ హృదయంలో ఉంటుంది, అమ్మ పెంచినటువంటి పెంపకంలో ఉంటుంది, ఆ అమ్మ ఇచ్చినటువంటి అనురాగంలో ఉంటుంది భక్తి. భక్తి అంటే భగవంతుని వద్దకు చేర్చేది. మనము బతికినంత కాలము భగవంతుని అండ చేర్చేది, తరువాత జన్మకు సద్గతిని కలిగించేది కేవలము భక్తి. ఆ భక్తి మనకు రావాలంటే మన తల్లిదండ్రులకు తెలిసి ఉండాలి, జీవన విధానము వాళ్ళు చెప్పి ఉండాలి. అది నాయనా, ఇది నాయనా అని. ఒకరు ఒకరొక రోజున అడిగినాను, అమ్మా ఆ కైకసీ మాతకు రావణ బ్రహ్మ, విభీషణుడు, కుంభకర్ణుడు.